శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః. వేదగిరి లక్ష్మీ నారసింహ. ఓం అగస్త్య మహామునే నమః. నారద మునీశ్వరాయ నమః. ఓం శిలాశాసనం మమాయచం యజామ్యం. ఓం అంజనీ గర్భసంభూతాయ నమః. హనుమంతవస్య స్వాహ. ఓం వేదగిరి లక్ష్మీ నారసింహ నమో నమః. ఓం హైం క్లీం క్లీం హ్రీం యం యజాం స్వాహ స్వాహ. శంకుచక్రధారి నమో నమః. శంకుచక్రధారి నమో నమః. శంకుచక్రధారి నమో నమః. అభయహస్తే అభయహస్తే అభయహస్తే. ఓం లక్ష్మీ నారసింహస్వామి ప్రసన్నం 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 మమాయచం. యదా యదాని ధర్మస్య సంభవామి యుగే యుగే. నారసింహావతార పుణ్య ఆరోపయామి. ప్రచండ రుద్రం శ్రీ హనుమంతం వశ్యం స్వాహ ఆభి. ఓయ్ దర్శనం చేసుకోకండి. ఇదిగో ఇదే. ఓం వినతాసుతాయ నమః. గరుడాయ నమః. ఓం గరుడ గమనాయ నమః స్వాహ.
ఇక్కడ మీకు కనిపిస్తున్నది బల్లి కాదండి, ఒక అమ్మవారు. కానీ దీన్ని ఉడుము రూపంలో చూపిస్తారు, బల్లి కాదు. మకర అంటారు దీన్ని, అట్లని ముసలి కాదు. మకర అంటే ముసలి అనుకుంటారు, ఆ మకర వేరు, ఈ మకర వేరండి. చూసుకోండి, ఇప్పుడుది కాదు ఇది, కొన్ని వందల సంవత్సరాల నాటిది. మకర ధ్వజుడు అంటారు. అదండి ప్రకృతి అందాల నడుమ పరమశివుడు, కేశవుడు, మాధవుడు. లాక్ చేస్తున్నారు, లేకపోతే అవతల పక్క తీసుకుపోయేవాడిని. కానీ వీలైనంత వరకు చూపిస్తాను. ఇందాక మనం వెళ్ళింది శైవక్షేత్రము, ఇది కేశవ క్షేత్రం. అది శివక్షేత్రము, ఇది కేశవ క్షేత్రము. ఇదండి చుట్టూ ఫారెస్ట్, నల్లమల్ల ఇది. అక్కడ ఉండేది పెన్నా నది అండి. ఇందాక వెళ్ళిన గుడి ఆ పెన్నా నదికి అవతల ఉంటుంది. జూమ్ చేస్తాను, వీలైతే కనబడుతుంది. ఎక్కడో కనబడుతుందండి, అక్కడి నుంచి వచ్చాము మేము. చుట్టూ నల్లమల్ల ఫారెస్టే, మీరు చూస్తున్నదంతా నల్లమల్ల ఫారెస్టే, చూసుకోండి. చూసారుగా ఇది. ఇంకా చూపించాలంటే ప్రకృతి అందాలు ఇక్కడ చాలా ఉన్నాయండి. తిరుమలకి ఇక్కడ నుంచి డైరెక్ట్గా నడకదారి ఉండేది. విక్రమసింహరాజు ఆయన పల్లవులతో కలిసి ఇక్కడికి వచ్చి చాలా చేశాడండి ఆయన. ఆ ద్వారాన్ని మూసేశారు. ఇక్కడ నుంచి తిరుపతికి కరెక్ట్గా 10 కిలోమీటర్లే నడకదారిలో. కానీ అదే బస్సులో అయితే 150 కిలోమీటర్లు నెల్లూరు టు అది. మీకు నేను చూపిస్తాను చూడండి. కానీ ఎండగా ఉంది, నిన్నంతా మబ్బుగా ఉందండి. ఆ గృహని జనం వెళ్తున్నారని ఇట్లా రాళ్లతో మూసేశారు. ఇదిగోండి, ఇదే ఆ గృహ. అదిగోండి, ఆ మెట్ల దారి ఉంది కదా, కనిపిస్తుందా మెట్ల దారి?
అదే గృహ లోపలికి వెళ్తుంది, దాని పక్కన ఉండేది. ఆ గృహలోంచి వెళ్ళాలి అంటే ఇట్లా పోయి అదొక పాత శిలాశాసనాలు ఉన్నాయి. ఆ శిలాశాసనాలన్నీ పగలగొట్టేశారు. తిరుమలకు వెళ్ళు దారి అని ఉంటుంది, అది కూడా తీసేశారు చాలామంది ప్రయత్నిస్తారని. అందుకని ఇది మొత్తం ఒక టూరిస్ట్ ప్లేసు ప్లస్ ఏంటంటే దైవక్షేత్రం. ఇక్కడ రేడియేషన్ తక్కువగా ఉంటుందండి, ప్లస్ ఎక్కడ కూర్చున్నా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, చాలా బాగుంటుంది. కానీ అడుగడుగునా గుడి, గుడిలో నామది. ఆకాశాన్ని తాకే ఎలక్ట్రికల్ ఫ్యాన్స్. మీకు ఇంకా చూపిస్తాను, చాలా ఉన్నాయి చూడండి. నేను సగమే ఎక్కాను, ఇంకా పూర్తిగా ఎక్కలేదు కొండని. ఈ విషయం అయితే అది. ప్రస్తుతానికి చూడండి, తర్వాత మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇదొక 7-8 నిమిషాలు కావస్తుంది. తర్వాత విడివిడిగా 7 కోనేరులు. ఆ 7 కోనేరులు సప్తకన్యకలు అని చెప్పాను కదండి, వాళ్ళకి ప్రతీతి. చాలా డేంజరస్ కూడా. ఓకేనా, కాసేపు రెస్ట్ తీసుకుంటానండి. చూసారుగా పైన నరసింహావతారము. ఈవిడ భార్య చెంచులక్ష్మి, యానాదులు అని ఉంటారండి, వాళ్ళ ఇంటి కూతురు ఆవిడ. నరసింహస్వామి వచ్చి ఆయన వాళ్ళ అల్లుడు. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే నరసింహస్వామి గుడి ఉంటే యానాదులు అని వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే. ఇప్పుడు తిరుమలలో కుమ్మరి వాళ్ళు ఎట్లాగా కుండలో ప్రసాదాన్ని నివేదన చేస్తారో మొదట, అట్లాగే నరసింహస్వామి గుడులు ఏ ఏ ఉన్నాయో అక్కడ ప్రసాదాన్ని ఇక్కడ యానాదులు ముందు చేస్తారు. యానాదులు అంటే అడవిలో బతికేవాళ్ళు. ఎందుకంటే చెంచులక్ష్మి అడవిలో పరిచయం అయింది నరసింహస్వామికి. వీళ్ళు 7 అక్క చెల్లెళ్ళు. దీంట్లో మంచి ఆవిడ ఎవరన్నా అంటే చెంచులక్ష్మి ఒకటే. తర్వాత చెంచు కాటేరి అంటే, చెంచు కాటేరంటే ఆమె నలుపు వర్ణంలో ఉంటుంది. తర్వాత బిడ్డల కాటేరి, తర్వాత సంతాన కాటేరి, తర్వాత సౌభాగ్య కాటేరి. ఇక్కడ మెయిన్ డేంజరస్ ఏంటంటే కొత్త బట్టలు కట్టుకొని తలంటు స్నానం చేసుకొని, కొత్త అంటే కొత్తే కాదు, తలంటు స్నానం చేసుకొని కనీసం బొట్టు పెట్టుకొని ఎవరన్నా ఈ చెంచు తల్లిని కొలిచేవాళ్ళు, చెంచు లక్ష్మి ఈవిడ దేవతే, కానీ మిగతా ఆరుగురు దేవతలు కాదు. ఎందుకంటే ఆయన ఒక్కరినే ఇష్టపడ్డాడు, మిగతా ఆరుగురిని ఇష్టపడలేదని వాళ్ళు ఈయనున్న స్థలంలో ఈవిడితో కలిపి ఏడుగురు, 7 కోనేరులు అనమాట. వీళ్ళిద్దరికి ఒక కోనేరు తెప్పోత్సవం జరుగుతుంది. మిగతా 6 కోనేరులు ఆరుగురు ఉంటారు వాళ్ళు. కొంచెం డేంజరస్. ఆ ఆరుగురే ఆ 6 కోనేరులు. ఈ వీళ్ళకి స్వామివారికి అమ్మవారికి ఈవిడ మంచి ఆవిడే, మిగతా వాళ్ళు కొంచెం భయంకరంగా ఉంటారు. అంటే చెప్పాలంటే కడుపులో బిడ్డలను తినేయటము, కాటేరి అంటే ఒక శక్తి. ఇంకా సంతానం అంటే లేని వాళ్ళకి సంతానం కలిగిస్తుంది. కాకపోతే వీళ్ళింటికి ఎవరు వెళ్ళరు, వెళ్ళకూడదు కూడా. వెళ్తే మన వెనకే వస్తుంది. ఇతర దేవతలు ఎవరు ఉండరు వీళ్ళు కానీ వస్తే. మనం కొలుచుకునే దేవతలు ఎవరెవరు ఉంటారో వాళ్ళు ఉండరు. ఈ చెంచు లక్ష్మి దర్శనం మాత్రమే చేసుకొని రావాలండి. వీలైతే లక్ష్మీదేవి మనకి ఎంత ఇష్టపరమైనా సరే నరసింహస్వామి గుడికి వెళ్తే నరసింహుణ్ణి చూసుకొని వచ్చేస్తే సరిపోతుందండి. ఎందుకంటే శ్రీనివాస వక్షస్థల నివాసిని లక్ష్మి. ఆయన ఎక్కడుంటే ఆమె అక్కడ ఉంటుంది. మనం వెంకటేశ్వర స్వామిని చూస్తాం కానీ అక్కడ లక్ష్మీదేవిని చూడం కదా, ఆయన ముఖం కనబడితే సరిపోద్ది అన్నట్టుగా ఉంటాం. అట్లాగే ఇక్కడ నరసింహస్వామి ఆయనకి అన్న అవుతారు. అవతారాల్లో ఈయన నరసింహ అవతార పుణ్య ఆరోపయామి. ఈయనకి లక్ష్మి ఉంటుంది, ఆమెను చూడక్కర్లేదండి. ఇది మీకు చెప్పచ్చో చెప్పకూడదో, ఏంటండి లక్ష్మీదేవిని చూడొద్దు అంటున్నారు అని, కానీ అది మనకు వర్తించదు. వేరే వాళ్ళు ఉన్నారు దీనికి సపరేట్గా, వాళ్ళకి వర్తిస్తుందండి. సరే, ఇప్పుడు వరకు చెప్పింది ఓకే. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి అవుట్డోర్ చూపిస్తాను. ఇక్కడ క్షేత్రపాలకుడు హనుమంతుడు ప్లస్ గరుత్మంతుడు. ఎందుకంటే కీర్తిముఖుడు లేని గుడే ఉండదని చెప్పాను కదా, అది కంపల్సరీ ఉండదండి. ఎక్కడైనా దేవుడి పైన కీర్తిముఖుడు ఉండాల్సిందే, ఇది కంపల్సరీ. సరేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. పార్ట్ 1 ఇది, పార్ట్ 2 పెడతా, పార్ట్ 3 కూడా పెడతాను. ఇది కాదు ఇంకో వీడియో పెడతాను. ఓకేనా?